వచ్చనిదిగో సద్గురుమూర్తి.
వచ్చనిదిగో వీరబ్రహ్మము. వచ్చనిదిగో సద్గురుమూర్తి.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
మాతా గోవిందమాంబకి.
జై.
భక్తుడైన సిద్ధయ్యకు.
జై.
అతడే బ్రహ్మమురో పామరులారా, నేనే బ్రహ్మమురో.
అతడే బ్రహ్మమురో పామరులారా, నేనే బ్రహ్మమురో.
నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల.
నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల.
నామరూపాదియలు నష్టంబు మరచిన.
అతడే బ్రహ్మమురో అమరులారా, నేనే బ్రహ్మమురో.
ముద్రాల భావంబు మూలంబు తెలసిన.
ముద్రాల భావంబు మూలంబు తెలసిన.
చిద్రూపమై వెలుగు చిన్నై కనుగొన్న.
అతడే బ్రహ్మమురో అమరులారా, నేనే బ్రహ్మమురో.
అష్టాయోగాభ్యాసాది నారాయణ.
అష్టయోగాభ్యాసాది నారాయణ.
నిష్ఠ చేసి పొంది నిజ గురు కనుగొన్న.
అతడే బ్రహ్మమురో అమరులారా, నేనే బ్రహ్మమురో.
పంచాది శశి తత్వభావంబులను గాంచి. పంచాది శశి తత్వభావంబులను గాంచి.
పంచాది శశి తత్వభావంబులను కాంచి.
మంచి వగును భేదించి ఇంతక ముందే.
అతడే బ్రహ్మమురో అమరులారా, నేనే బ్రహ్మమురో.
నలినాళముల వెలుగు నాగ స్వరూపిణి.
నలినాళముల వెలుగు నాగ స్వరూపిణి.
ముదముగ కనుగొన్న ముక్తి మార్గము చూప.
అతడే బ్రహ్మమురో అమరులారా, నేనే బ్రహ్మమురో.
ధరణి శ్రీ కడియాలపుర వంశజుండైన.
ధరణి శ్రీ కడియాలపుర వంశజుండైన.
వీర బ్రహ్మం పేరు విఖ్యాతి చెందగా.
అతడే బ్రహ్మమురో పామరులారా నేనే బ్రహ్మమురు.
అయ్యా, మీరెవరు? మీ వృత్తాంతం తెలియజేయండి.
నా యొక్క వృత్తాంతం తెలుపమంటివా? ప్రకృతాంబయు తల్లి, ప్రకృతాంబయు తల్లి పరిపూర్ణయచారి పరగ బ్రహ్మాండపురము మాది. రెండవ తల్లిదండ్రి ఆత్రియా మహాముని అతిగారాభముగా పెంచి పోషించినాడు. మూడవ తల్లిదండ్రి వీరపాపమాంబ వీరభోజయచారి వినుడి మీరు. నా పేరు వీరప్పయని ప్రేమతో పిలుతురు. ప్రేమతోడుత భక్తుల కాపాడుచునుందు. నందికొండలందు నా తల్లిదండ్రుల పాపాగ్ని పీఠంబు మరియు గలదే. సభకు వచ్చి నేను సభవారు మెచ్చగా. ఆ, ఆ.
అయ్యా, మీరేమో అన్నారు, నాకేమో అర్థం కాలేదు.
నీకు ఒక్క ముక్క సుధా అర్థం కాలేదా?
నేనేమో చదువురాని గాడిద కొడుకున్నా.
అచ్చా, అలాగా నాయన. నాది బ్రహ్మాండపురం. బ్రహ్మాండపురంలో ప్రకృతాంబ పరిపూర్ణయ దంపతులకు ఏకైక సంతానంగా నేను జన్మించి తిని. ఆ తదుపరి నా తల్లిదండ్రులు శివైక్యం పొందిన తర్వాత ఆత్రేయ మహాముని నాకు విద్యాబుద్ధులు అన్నీ నేర్పించిరి. అటు పిమ్మట నందికొండ వాస్తవ్యులైన వీరభోజయచారి వీరపాపమాంబ గారు నన్ను దత్తపుత్రునిగా స్వీకరించి ఆ యొక్క నందికొండ మఠానికి అధిపతిని చేసిరి. నేను భూదేవి మొరచే విష్ణుమూర్తి అవతారం మార్చి వీరబ్రహ్మనై ఈ భూమిలోని జనులందరికీ జ్ఞానోపదేశం చేయవచ్చి తిని. ఇప్పుడు ఆ యొక్క అచ్చమాంబ గృహానికి వెళ్ళలేను. గోపాలుడి రూపంలో వెళ్ళినా నన్ను ఎవరు గుర్తుపట్టకనుండరు. జై.